బలం అందరికీ ఉంటుంది. సంకల్ప బలం కొందరికి మాత్రమే ఉంటుంది. అది ఉన్నవారే విజయాల్ని సాధించగలరు. విద్యార్థి విజ్ఞానాన్ని వెతుక్కుంటూ వెళ్ళాలి కానీ విజ్ఞానం విద్యార్థిని వెతుక్కుంటూ రాదు. ఇతరుల కోసం జీవించబడే జీవితమే సార్థకమైనది. ఇచ్చే వస్తువు కంటే కూడా ఆ వస్తువును ఇచ్చే విధానమే దాతగుణానికి అద్దం పడుతుంది. ఇంద్రియాలను తన వశంలో పెట్టుకున్నవాడే వివేకి. ఇచ్చువారికి దేవుడు ఇవ్వక మానడు. ఆశ్చర్యంలో నుంచే తత్వశాస్త్రం పుడుతుంది. ఇంటిలో శాంతి నెలకొల్పాలన్నప్పుడు పక్కింటి తలుపులను బాది ప్రయోజనం లేదు. ఆశించడం వల్ల కాక అర్హత సంపాదించడం వల్ల దేనినైనా పొందవచ్చు. ఆవేశం వల్ల కలిగే ఫలితం మనల్ని తప్పుదారి పట్టించడమే. ఆశ జీవితం, జీవితమే ఆశ. ఆరోగ్యం నమ్మకాన్ని ఇస్తుంది. నమ్మకం అన్నింటినీ ప్రసాదిస్తుంది. ఆరోగ్య పోషణకు రోజు కొంత సమయం వెచ్చించకపోతే జబ్బుపడి చాలా సమయం కోల్పోవలసి రావచ్చు. ఆరాధన భావంతో సేవను చేయండి. ఆపదలు ప్ర ప్రతిభను వెలుగులోకి తెస్తే సంపద దాన్ని కప్పిపుచ్చుతుంది. ఆవేశం చెలరేగినప్పుడు మేధావికి మౌనమే శరణ్యం. ఆలోచించకుండా చదివే చదువు జీర్ణించుకోకుండా తినడం లాంటిది. ఆరోగ్యానికి, ఆనందానికి నీతి సూత్రాలే బలమైన పునాదులు. ఆలోచన అనేది ఒక మొగ్గ, భాష అనేది చిగురు, కార్యం అనేది దాని వెనుక ఉన్న ఫలం. ఆపదలందు ధైర్యం ప్రదర్శించేవాడే వీరుడు. ఆలోచన లేని చదువు వృధాగా శ్రమించడం లాంటిది. ముందు చూపు లేనివారు గొప్ప పనులు చేయలేరు. పుట్టినప్పుడు ఈ ప్రపంచంలో మనకు స్నేహితులు లేరు, శత్రువులు లేరు. మన మాట, మనస్తత్వం, ప్రవర్తనలతో ఎదుటి వారిని స్నేహితులుగానో శత్రువులుగానో మార్చుకుంటాం. మూర్ఖులతో వాదన, దుష్టులతో స్నేహం, దొంగలతో పరిచయం, అసమర్థులతో వ్యాపారం, నచ్చని వ్యక్తితో వివాహం చేయకూడని పనులు. ఆలోచన ఏకాగ్రత ద్వారానే నైపుణ్యం అబ్బుతుంది.